Hello, welcome to my channel Nagu's cooking. అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈరోజు శ్రావణ మాసం అన్నది స్టార్ట్ అయింది కదా. ఒక్కొక్కరు కూడా ప్రసాదాలు అవి చేసుకోవడానికని మనం రెడీ చేసుకుంటాం అన్నీని. అందులో ఒక ప్రసాదంగా ఈరోజు ప్రసాదం బూరెలు చేస్తున్నాను నేను. అంటే అందరికీ చేసుకుంటారు, అందరి ఇళ్ళల్లో కూడా చేస్తారు, కానీ నేను చేసే విధానంలో మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటాం మీకు ఈరోజు నేను వీడియోలను చూపిస్తున్నాను. అయితే నేను దీనికోసం పప్పు అన్నది ఫస్ట్ ఉదయమే నేను నానబెట్టి ఉంచుకున్నాను. పప్పు నానబెట్టేసి రుబ్బేసి పెట్టుకున్నాను. మీకు ఆ వీడియో.
ఇక్కడ మీకు నేను గ్లాసున్నర బియ్యం తీసుకుంటున్నానండి. ఇంకా రేషన్ బియ్యం అయితే మట్టుకి చాలా బాగుంటుంది. నా దగ్గర రేషన్ బియ్యం లేక నార్మల్ ఇంట్లో యూజ్ చేసే బియ్యం తీసుకున్నాను. గ్లాసున్నర బియ్యానికి గ్లాస్ పప్పు అన్నది ఇలా రెండు కూడా కలుపుకొని నానబెట్టుకుంటే బాగుంటుంది. చాలా గుల్లగా కూడా వస్తాయి. నేను ఇది మీకు మిక్సీలో గ్రైండ్ చేయడం ఎలాగన్నది, మిక్సీలో గ్రైండ్ చేసే విధానాన్ని వీడియో తీయలేదు. జస్ట్ నేను మిక్సీలోనే గ్రైండ్ చేస్తున్నాను, తక్కువే కదా అని. మరీ ఎక్కువ గ్రైండర్ తీసి చేసి కాకుండా ఇలా 6-8 అవర్స్ నానిన తర్వాత గ్రైండ్ చేసుకున్నాను.
గ్లాసున్నర బియ్యానికి ఒక గ్లాస్ పప్పు వేసుకున్నాను నేను. అలా మనం 6-8 అవర్స్ అన్న నానితే బాగుంటుంది. అంటే నైటే నానబెట్టేసుకుంటే పొద్దునకే కనుక సరిపోతుంది. 4 వారాల్లో 4 ప్రసాదాలు చేసి పెట్టుకుంటే మంచిదని అంటారు. ఎవరు వీలు బట్టి వాళ్ళు చేసి పెట్టుకుంటారు. చూడాలి, నేను కూడా ఒక ఫస్ట్ వారం ఏం చేస్తానో ఏంటో నాకు తెలియదు. అలా 4 వారాలు ప్రసాదాలు చేసి పెట్టుకుంటే మన ఇంటికి ఇంట్లో మంచిది కదా అని అంటారు. ట్రై చేయొచ్చు అది కూడా ఎవరైనా సరే. ఏదో ఒక ప్రసాదం నేను 4 వారాలు కూడా మీకు ప్రసాదాలను నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వారం అయితే మటుకి ప్రసాదం బూరెలు చాలా బాగుంటాయి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈసారి నేను మిక్సీలో అన్నది రుబ్బుకున్నానండి. అంటే గ్రైండర్లో కానీ రుబ్బు రోట్లో కానీ రుబ్బుకుంటారు కదా, నేను మిక్సీలో రుబ్బాను. చూడాలి, నేను ఫస్ట్ టైం రుబ్బింది ఎలా వస్తాయో చూడాలి. చూస్తే మట్టి మీరు కూడా, అయితే చాలామంది మిక్సీలో రుబ్బుతారు. ఏంటంటే అదే మీరు కూడా ఒకవేళ ఇది కానీ బాగా వస్తే మీకు మిక్సీలో నిక్షేపంగా అన్నది గ్రైండ్ చేసుకోవచ్చు. నేను తక్కువ పప్పే కదా మిక్సీలో వేసాను. గ్రైండింగ్ అన్నది మీకు వీడియో అన్నది తీయలేదు, జస్ట్ పప్పు ఎలా నానబెట్టుకోవాలన్నది వీడియో క్లిప్ యాడ్ చేస్తాను, చూసేసేయండి. ఇప్పుడు మనం క్లిప్ తర్వాత తయారీ విధానం చూద్దాం. నేను గ్లాసున్నర పప్పుకి అంటే గ్లాసున్నర బియ్యానికి గ్లాస్ పప్పు నానబెట్టినాం కదా, అది ఎంత రవ్వ అంటే గ్లాసున్నర రవ్వ తీసుకున్నాను. రవ్వే గ్లాసున్నర తీసుకున్నాను. ఇదిగోండి గ్లాసున్నర ఉప్మా రవ్వ. ఇది ప్రసాదం బూరెలు అన్నాం కదా, ప్రసాదం బూరెలు ఎప్పుడూ కూడా రవ్వతోటే చేస్తారు. అయితే గోధుమ రవ్వ చేసుకోవచ్చు, ఇలా బొంబాయి రవ్వ చేసుకోవచ్చు, ఇలా బూరెలు రకరకాలుగా చేసుకుంటారు. ఇదైతే ఈజీగా ఉంటుంది. ఇదైతే ఎందుకంటే శనగపప్పు బూరెలు అంటే ఆటోమేటిక్గా పూర్ణం బయటకు వచ్చి నూనె పాడవడం ఇలా ఉంటుంది. కానీ ఈ ప్రసాదం బూరెలు నీట్గా వేసేసుకోవచ్చు. అదొకటి. గ్లాసున్నర నూకకి నేను సేమ్ అదే క్వాంటిటీలో షుగర్ కూడా తీసుకున్నాను.
ఒక్కొక్క షుగర్ ఒక్కొక్కలా స్వీట్నెస్ ఉంటుంది. చిన్నగా రవ్వ అంటే మీ స్వీట్నెస్ బట్టి షుగరు, కానీ గ్లాసున్నర గ్లాసున్నర పట్టేస్తుంది షుగరు. ఎందుకంటే మరీ తక్కువైనా సరే చప్పగా వస్తుంది, బాగోదు. కావాల్సింది ఉప్మా రవ్వ, షుగర్ అండ్ యాలకుల పొడి, కొంచెం నెయ్యి, అలాగే జీడిపప్పులు మీ ఇష్టం, కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. జీడిపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఫస్ట్ మనం రవ్వకి నీళ్ళు ఎన్ని వేసుకోవాలో చూద్దాం. నేను ఇదిగో ఇదే గ్లాస్తో తీసుకున్నానండి. బియ్యం, పప్పు, ఆఖరికి రవ్వ, పంచదార కూడా దీంతో తీసుకున్నాను. మీ ముందే కొలుస్తాను చూడండి. వాటర్ ఇప్పుడు ఇది గ్లాసున్నర రవ్వ కదా, 3 గ్లాసులు నీళ్ళు తీసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ గట్టిగా అయిపోతుంది నీళ్ళు తక్కువైతేనే, నూక అన్నది ఉడకదు. ఇలా 3 గ్లాసులు వాటర్ తీస్తే ఖచ్చితంగా దీనికి కొలత అన్నది ఇంపార్టెంట్ అండి. నీళ్ళు తక్కువ అయ్యాయి అనుకో పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది, నూక ఉడకదు. అందుకే నీళ్ళు అన్నది కొంచెం 2 గ్లాసులు ఎక్స్ట్రా తీసు, అంటే గ్లాసున్నర నూకకి గ్లాసున్నర నీళ్ళు ఎక్స్ట్రా తీసుకున్నాను. 3 గ్లాసులు మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు ఇది మరగనిద్దాము. ఫుల్ హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం మరగనిచ్చిన తర్వాత షుగర్ వేద్దాం. నీళ్ళు బాగా మరిగాయి కదా, ఇప్పుడు ఇందులోని పంచదార వేసుకుందాం. ఓ గ్లాస్తో కొలిసి చూపిద్దాం, మర్చిపోయాను. ఇలా కొంచెం షుగర్ అనేది ఇందులో కరిగితే మనకు ఉండలు చుట్టుకున్నప్పుడు అంత ఇబ్బంది ఉండదు. నేను మీకు కొలిసి చూపిద్దాం మర్చిపోయాను. ఇప్పుడు నూక కొలిసి చూపిస్తాను. ఇదిగోండి గ్లాసు షుగర్ కూడా సేమ్ అంతే తీసుకున్నాను, మర్చిపోయి తొందరగా వేసాను. ఇలా గ్లాస్ వేసుకోవచ్చు. ఇప్పుడు నూక ఏం వేయించుకోవద్దు. నూక వేయించుకుంటే ఏమవుతుందంటే ఉండ చుట్టుకున్నప్పుడు విడిపోతుంది అనమాట. అందుకే నూక వేయించుకోకుండా మనకు పంచదార అన్నది కరిగింది కదా చూడండి. ఇందులోనే మనం యాలకుల పొడి కూడా వేసుకుందాం. ఎప్పుడు కూడా యాలకుల పొడి ఎప్పుడూ కూడా ఎక్కువ ఎక్కువ రోజు స్టోర్ చేసుకోవద్దు. ఒక స్పూన్ వేసుకున్నాను, చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు రవ్వ, నీళ్ళు ఎక్కువ ఉంటే ఉండకట్టదు, లేదంటే ఉండకట్టేస్తుంది. ఇలా మొత్తం కూడా కలుపుకొని దగ్గరికి అయ్యే వరకు కలపాలి, లేకపోతే ఉండ చుట్టేస్తుంది అనమాట.
ఇది ఉడకాలి కదా, అందు గురించే కొంచెం వాటర్ అన్నది ఎక్కువ తీసుకున్నాను. వెంటనే కూడా ఇంకిపోద్ది బొంబాయి రవ్వ, ఏంటంటే అది తెలుసు కదా, వెంటనే దగ్గరికి అయిపోద్ది. ఇప్పుడు ఇందులో కాజు అన్నది నేను చిన్నగా తురుముకున్నాను ఇలా, ఎందుకంటే పెద్దవి ఉంటాయి, పెద్దగా ఉంటే ఉండ చుట్టలేము కదా, అందు గురించి ఇలా చిన్నగా పెట్టేసి. ఇప్పుడు ఇందులోనే నెయ్యి ఉంటే బాగుంటుంది. ఇంకా కొంతమంది కొబ్బరి కూడా వేసుకుంటారు, మీ ఇష్టం, పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. తూలుతుంది. చాలా ఈజీగా అయిపోతాయండి ప్రసాదం బూరెలు, అసలు చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. తూలుతుంది. ఎప్పుడు వంటలు చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో ఉప్మా అంటే ఉప్మాకు సంబంధించినంత ఈ రవ్వ అంటేనే కొంత అదిగో చూడండి, స్టవ్ కట్టేసుకున్నాను. ఒకసారి చూడండి, ఇదిగోండి ఇలా ఉన్నప్పుడే స్టవ్ కట్టేసుకుంటే చల్లారిన తర్వాత ఉండ అవుతుంది అన్నమాట మనకి. ఇది కొంచెం బాగా చల్లారనిద్దాం, ఎంత అయిపోతుందని చెప్పి నేను నీళ్ళు కరెక్ట్గా మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. నేను ఇలా ప్లేట్లో వేసి మీకు చూపించడం లేట్ అవుతుందని ప్లేట్లో తీసుకున్నాను. ఫస్ట్ మనం డైరెక్ట్గా చేయి పెట్టడం కంటే చిన్న నెయ్యి రాసుకోండి, నూనె నెయ్యి రాసుకోవచ్చు, నూనె కంటే నెయ్యి అయితే టేస్ట్ వస్తుంది కదా అని మీకు నచ్చిన సైజు తీసుకొని ఇలా ప్లేట్లో ఉండలు చేసి పెట్టుకోండి. అంటే బాల్ వచ్చేస్తుంది. చిన్నప్పుడు ఎప్పుడో ఆడుకునే గుర్తొస్తున్నాయి ఇలాగా. చూడండి, ఇసుకలోని ఆడితే ఇలా. నా చైల్డ్హుడ్ అయితే అసలు చాలా చెప్పుకోదగ్గ పెద్దదేమీ లేదండి, ఎందుకంటే నాకు చిన్న ఏజ్లోనే మ్యారేజ్ అయిపోయింది. అందు గురించి అని చెప్పి పెద్ద చెప్పుకోదగ్గ చైల్డ్హుడ్ ఏమీ లేదు నాకు. అంతా కూడా మ్యారేజ్ అయిన తర్వాతే. మరీ చిన్నప్పుడే చేసేసారు పెళ్ళి అప్పట్లో. అప్పుడేం కాదు కానీ అప్పట్లో మా పెళ్ళి టైంలో అయితే అంత ఏమి చేసేవారు కాదు, కానీ నాకు చేసేసారు. ఇప్పుడు రుబ్బులో మీకు ఉప్పు సరిపడగా ఎంతైతే అంత వేసుకొని, నేను ఇంక ఇందులో సోడా ఉప్పు ఇవన్నీ వేయలేదు, సోడా ఉప్పు వేసుకోకూడదు అసలు యాక్చువల్గాన. ఇప్పుడు ఇందులో ఒక చెంచాడు ఇలాగా పంచదార వేస్తే క్రంచీగా అన్నది వస్తుంది. కలర్ కూడా అంటే పైన తొక్కన కొంతమంది చప్పగా ఇష్టపడరు, చప్పగా ఉంటుంది కదా, చప్పగా లేకుండా అన్నది ఉంటుంది. ఇలా పంచదార వేసుకొని ఒక్కసారి ఇలా ఒకసారి కలుపుకుంటే బూర అన్నది చప్పగా లేకుండా ఉంటుంది. లేకపోతే తొక్క బయట తొక్క అన్నది చప్పదాన్ని వచ్చి టేస్ట్ ఉండదు. కొద్దిగా వేసుకోవాలి పంచదార.
ఒక స్పూన్ ఇలా. మరీ ఎక్కువ వేసినా ఎక్కువ కలర్ వచ్చి ఉడకదా, అంటే ఉడికి తెలియదు అనమాట. మరీ ఎక్కువ వేసేసుకోకండి, జస్ట్ స్పూను ఇలా. ఇంకా మీరు ఇందులో బొంబాయి రవ్వ కూడా వేసుకుంటే ఇంకా క్రంచీగా వస్తాయి. అవసరం మనం పంచదార వేసాము, పంచదార వేసినా సరే కొంచెం క్రంచీగా. ఇదిగోండి తోపు చూడండి, ఇలా ఉండాలి. కొంచెం గరుగ్గా గ్రైండ్ చేసుకున్నప్పుడే కొంచెం గరుగ్గా అన్నది ఉండాలి. ఇదిగో ఇలాగా చూడండి, ఇలాగంటే మీకు ఇది గరుగ్గా తగలాలి రుబ్బు. అలా ఉన్నట్టు గ్రైండ్ చేసుకోండి, అప్పుడు కొంచెం క్రిస్పీ క్రిస్పీగా అన్నది అనిపిస్తుంది. ఇప్పుడు ఇది కలుపుకున్నాం కదా, అలాగే ఆయిల్ అన్నది పెట్టుకున్నాం డీప్ ఫ్రైకి. ఆయిల్ మరిగితే మనం బూరెలు వేసుకునే విధానం చూద్దాం. ఉండలు అన్నది చేసుకున్నాం కదా, ఆయిల్ అన్నది హీట్ అయిందో లేదు చూడండి. కొంచెం ఇలా పిండి వేసుకుంటే తెలుస్తుంది. ఓ హీట్ ఎక్కువ, ఆయిల్ కూడా ఎక్కువ హీట్ అవ్వకూడదు, ఎందుకంటే ఎక్కువ వేడెక్కిపోయింది అనుకోండి బూరెలు అన్నది చీరేస్తాయి అన్నమాట, అంటే విడిపోతాయి. ఇలా ఒకసారి ఉండ చేసుకొని అంతే అలా వేసుకోండి. చేత్తో అయితే ఇలా 3000, ఇలా ఇలా 2000, ఇలా తోకలు రాకుండా ఉంటాయి. అలాగైతే నాకు బూరెలు అసలు చాలా వేయడం వచ్చేది కాదు, మా ఆడపడుచు నేర్పింది నాకు. ఇలా ఇలా వేస్తే పిలకలు అయ్యి రావన్నమాట. మేము పిలకలు అంటాము. మీకు స్పూన్తో ఏదో అంటే వేయడం రాలేని వాళ్ళ కోసం చూపించాను, కానీ మేమైతే చేతితోటే వేసేస్తాం. ఇలా దడి దడిమని వేసేస్తాం మేమైతే. ఎక్కువ ఎక్కువ వేసేసుకుంటే మళ్ళీ ఒకదానికొకటి అంటిపోతుంది. అందుకే పెనం ఎంత పడుతుందో అంతే వేసుకోండి. కొందరు అంటున్నారు మాకు వచ్చిన వంటలే చూపిస్తున్నాం అక్క అని, అంటే బయటన నేను వదిన అవ్విన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎటకారంగా మేము మాకు వచ్చినవి చూపిస్తున్నాం వదిన అంటున్నారు. అంటే అదేంటంటే మరి మనందరం ఒక దగ్గర పెరిగిన వాళ్ళం కదా, అందుకని అవే వంటలు ఉంటాయి. తెలియలేని వాళ్ళ కోసం అని కొన్ని కొన్ని రెసిపీస్ కూడా తెలియదు, అలా కొన్ని కొన్ని వీడియో కొన్ని కొన్ని వంటలు కొందరికి తెలియదు, అలా ఉంటారు కదా, అందు గురించి అని వాళ్ళకని చూపిస్తున్నాను. నాకు ఎక్కువ ఫ్రెండ్స్ యూఎస్లో కూడా ఉన్నారు, అంటే జస్ట్ నా సబ్స్క్రైబర్స్ వాళ్ళు. ఫ్రెండ్స్ అంటే కొందరు తెలిసిన వాళ్ళు, కొంత వాళ్ళైతే ఖచ్చితంగా నాకు మెసేజ్ చేస్తారు, వాళ్ళు కూడా చూస్తారు కదా అని చేస్తున్నాను నేను. అలా అంటే అయ్యో నేను అన్నీ తెలిసిన వంటలే పెడుతున్నానా, తెలియని వంటలు ఉంటాయి, ఇంక అందరిలో అవే కదా, తెలిసిన వంటలు ఏమున్నాయి. అదొకటి. నెక్స్ట్ నాన్ వెజిటేరియనే పెడుతున్నారు అంటున్నారు. అందుకే వెజిటేరియన్ ఈ మధ్య చూసారా కొంచెం నాన్ వెజిటేరియన్ వంటలు అన్నా తగ్గించాను, ఎందుకంటే కొంతమంది వెజిటేరియన్ వాళ్ళు కూడా ఉంటారు కదా, అడుగుతున్నారు.
ఇటు కూడా వెంటనే గరిటె పెట్టొద్దు చూడండి, వెంటనే కూడా గరిటె పెట్ట, ఒక పక్క వేగిన తర్వాత గరిటె పెట్టండి. చూసాను ఎలా కొంచెం కొంచెం వేసుకున్నాను. ఇలా తక్కువ తక్కువ వేసుకోవాలి, ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు. పెద్ద బాండి అనుకోండి ఎక్కువ వేసుకోవచ్చు. మనకి పండగలు వచ్చాయంటే పండగ రోజు పనే, పండగ మన్నాడు పనే ఉంటుంది. ఇది నేను ఆల్రెడీ చాలా వీడియోలో చెప్పాను ఈ విషయం. ఏంటంటే మా ఇంట్లో మరీ ఎక్కువగా ఉంటుంది, అంటే మాది కొంచెం జాయింట్ ఫ్యామిలీ. పంచదార వేయడం వల్ల ఇలా గోల్డెన్ బ్రౌన్లో వస్తాయి, లేకపోతే వైట్గా వస్తాయి. ఎందుకంటే బెల్లం పూర్ణం అనుకోండి, అవి బెల్లం అన్నది బయటికి వచ్చి బూరెలు ఎర్రగా అవుతాయి. కానీ పంచదార బూరెలకి ఏంటంటే తెల్లగా వస్తాయి, చూస్తే కూడా కొంచెం తినబుద్ధి అయ్యదు. అలాగే నేను ఇంకో వాయి కూడా వేసుకుంటున్నాను. బూరెలు రెడీ అయ్యాయి. ఇంకో వాయి కూడా. ప్రసాదం బూరెలు చాలా ఈజీ అండి. అసలు ఏముంది, పిండి కలిపేసామా వేసామా చూడండి, అసలు ఎక్కడా కూడా ఇది అవ్వదు. అంటే చేతికి తీసుకున్నా ఇబ్బంది పెట్టదు, ఈజీగా అయిపోద్ది. అదే నా ఛానల్లో ఆల్రెడీ పెసర బూరెలు ఉంటాయి, అంటే ఆయి బూరెలు అంటారు వాటిని, పెసర బూరెలు అంటారు, ఆయి బూరెలు అంటారు. ఆ రెసిపీ ఉంటుంది చూడండి ఒకసారి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ పెట్టాను నేను మీకు, అందుకే ఈ ఇయర్ నేను ప్రసాదం బూరెలు పెడుతున్నాను. ఇలా రెండు ఆయిల్ కూడా వేసి చూపిస్తాను. బూరెలు చూడండి, ప్రసాదం బూరెలు ఎంత బాగా రెడీ అయ్యాయో, ఎంత రౌండ్గా వచ్చాయో చూడండి. ఇవి ఏంటంటే ఇలాగా బూర ఇలాగా రెండు వేళ్ళు ఇలాగంటే కనుక బూరెలో అదే తోపులో వేసి జస్ట్ ఇలా అని ఇలా గిన్నెకి రాసి వేస్తే గనక మీకు పర్ఫెక్ట్గా ఇలా రౌండ్ షేప్లో వస్తాయి. లేదంటే కనుక పిలకలు వస్తాయి. పిలకలు అంటే తెలుసో లేదో అందరికీ, పైన రెండు కొమ్ముల్లో ఉంటాయి కదా, అలా వస్తాయి. బూరెలు అయితే చాలా టేస్టీ ఉన్నాయి. అంటే మిక్సీలో రుబ్బాను కదా, ఎలా ఉంటాయి అనుకున్నాను. నేను కూడా అంటే చేయడం ఫస్ట్ టైం మిక్సీలోని, గ్రైండర్లో కొద్ది పప్పే కదా ఎన్ని మీకు చూపించినప్పుడు నేను కొద్దిగా ఒక గ్లాస్ తీసుకుంటే చాలు. అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్ అండి. గ్లాసున్నర బియ్యం, గ్లాస్ పప్పు, అదే మోతాదులో గ్లాస్ నూకకి గ్లాస్ పంచదార, 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. కరెక్ట్గా వస్తుంది ఉండ అన్నది కరెక్ట్గా అవుతుంది, లేకపోతే పల్చగా అయిపోతుంది, అంటే ఉండ అవ్వదన్నమాట. చూసుకోండి, 3 3 ఓన్లీ వాటర్ ఒకటే గ్లాసుకి 2 గ్లాసులు. ఇది మట్టుకు మిస్ అవ్వకండి. కరెక్ట్గా వీడియో ఫుల్ అని చూస్తే మీకు పర్ఫెక్ట్గానే తెలుస్తుంది. ఎప్పుడు కూడా ఇలా ఇంకా ఒకవేళ కానీ కొలత కానీ తెలియకపోతే నాకు కామెంట్ చేయండి, మెసేజ్ చేస్తాను మీకు. ఓకేనా? బూరెలు చూడండి, ఇలాగా మీరు కింద నైవేద్యం పెట్టుకుంటే అమ్మవారికి సింపుల్గా ఎలాగన్నది అంటే గ్రైండర్లో రుబ్బుకొని తీసుకొని చేసుకుంటే ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు అనమాట ప్రసాదం బూరెలు. మీకు కూడా నచ్చుతుందని కోరుకుంటున్నాను. ఒకసారి చూడండి, క్రంచీగానే వచ్చింది. ఇదండి, అంటే గట్టిగా రాలేదు, టేస్ట్ కూడా బాగుంటుంది. మైల్డ్ స్వీట్, ఎక్కువ స్వీట్ లేదు. ఎక్కువ స్వీట్ ఉన్నా మోసట్ వేస్తుంది. చాలా బాగుంది, క్రంచీగా ఉంది మెయిన్. అసలు తొక్క ఎక్కడ గట్టిగా లేకుండా బాగున్నాయి. మిక్సీలో కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇదండి ఈరోజు నాది ప్రసాదం బూరెలు వీడియో అన్నది. చూడండి ఫుల్ లెంత్ తోటి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకూడదు. ప్లీజ్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఏమైనా డౌట్లు ఉంటే, ఏమైనా రెసిపీస్ కావాలి అంటే కామెంట్ చేయండి. మా సిస్టరు బిర్యానీ అడిగింది, బిర్యానీ ఒకటి వీడియో తీయాలి అంటే ఏంటంటే ఎక్కువ నా వీడియోస్ చూస్తే ఎక్కువ మీకు బిర్యానీస్లోనే రకరకాల రెసిపీస్ ఉంటాయి. అందుకని ఏమో మా సిస్టర్ కొంచెం దూరంగా ఉంటుంటాను. అక్క ఇలా బిర్యానీ పెట్టు అని పెట్టింది. అంటే ఆ బిర్యానీలు అన్నది తగ్గించడం, కానీ ఎక్కువ ఇలా కూడా అడుగుతున్నా పండగ టైం కదా అని కొంచెం నాన్ వెజ్ అనేది అవాయిడ్ చేసి ఆ ప్రసాదంతో మేము ముందుకు వచ్చాను. ఓకేనా? అవి కూడా చేద్దాం. ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా ముందు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.